అభివృద్ధి ప్రదాత గుంతకండ్ల జగదీష్ రెడ్డి గారి పైన 2 రోజుల క్రితం మాజీ sheep and goat chairman Dudimetla Balaraju గారు ఆర్టీవీకి ఒక లేఖ పంపడం జరిగింది. ఆయన లేఖలో జగదీశ్వర్ రెడ్డి గారి మీద, అదే మరియు తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ గారి మీద జగ్గు మగ్గు అంటూ ఒక చిల్లర మాటలు మాట్లాడడం జరిగింది. దూదిమెట్ల బాలరాజు స్థాయి మరిచి ఒక మాజీ మంత్రివర్యుల్ని 20 ఏళ్ళ ప్రస్థానంలో రాజకీయంలో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన కాంచి కేసీఆర్ వెన్నుదండుగా ఉంటూ ఉద్యమంలో ఎవరు లేని రోజు నుంచి నల్లగొండ జిల్లాలో ఒకటో నెంబర్గా స్టార్ట్ అయ్యి ఇవాళ మొన్న శాసనసభ ఎలక్షన్, మొన్న కాక అంతకుముందు శాసన ఎలక్షన్లో 12కు 12 బీఆర్ఎస్ కైవసం చేసి నల్లగొండలో వేరే జెండా కనపడకుండా చేసిన నాయకుడిని ఇలా దూదిమెట్ల బాలరాజు గారు మాట్లాడటం నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. దూదిమెట్ల బాలరాజు మరి ఆయన స్థాయిని మించి ఊహించుకుంటుండు, ఏమనుకుంటుండో. బాలరాజుకు నీకు రాజకీయ భిక్ష పెట్టింది, నువ్వు తిరిగితే చేసింది జగదీష్ రెడ్డి గారు దండం పెట్టి కాలు మొక్కితే కదా నీకు షీప్ అండ్ గోట్ చైర్మన్ ఇచ్చింది, అది మర్చిపోయినవారు నాయన. అప్పుడే నువ్వు నీకు నిన్నగాక మొన్న కాలేదు, పోతే పార్టీ మారితే నీ అవకాశం మారాలి, నీలాంటి వల్ల వచ్చేది లేదు, మాకు ఒరిగేది లేదు. నువ్వు ఉన్న నకిరేకల్ మండలంలో కనీసం ఏడ తెలంగాణ ఉద్యమం చేసినావో ఎక్కడ చేసినావో, నువ్వు హైదరాబాద్ ఏడ తిరిగినావో తెలియదు. 2012లో నువ్వు తెలంగాణ ఉద్యమం జోలికి వచ్చి నేనేదో ఉద్యమం చేసిన ఉద్యమకారునని ఓ జేఏసీ అని పెట్టుకొని నలుగురు ఐదు పేర్లు పెట్టుకొని నువ్వు యూనివర్సిటీ దగ్గర తిరుగుతున్నావు. యూనివర్సిటీ తిరిగిన లేరా? గతంలో కిషోర్ అన్న యూనివర్సిటీ నుంచి లేడా? నువ్వు ఏడున్నావా? ఎలా రాజారాం యాదవ్ లేడా? నువ్వు ఏడున్నావా? ఎలా చాలామంది యువకులు పనిచేసినారు, నీ ఎమ్మటి పనిచేసిన వాళ్ళు లేడా? నువ్వేడున్నావు? నువ్వు గత ఎలక్షన్లో పనిచేసినప్పుడు ఇవాళ అందరికీ నష్టం జరిగిందని మాట్లాడుతున్నావు. బాలరాజు నువ్వు ఏడ ఉన్నావు, ఏడ చేస్తున్నావు? నువ్వు హైదరాబాద్లో తిరుక్కుంటూ యూనివర్సిటీలో పేరు చెప్పుకుంటూ నీకు అవుట్స్కట్లో ఉన్న కాలేజీలు ఏడ ఉన్నాయి, యూనివర్సిటీలు ఏడ ఉన్నాయి, ఎవరెవరికి ఎంబీబీఎస్ సీట్లు కావాలి, ఎవరెవరు ఇంజనీరింగ్ సీట్లు కావాలి, నీ చిల్లర వేస్టాలు, నీ వసూల రాజా దందాలన్నీ మాకు తెలియదా? నువ్వేం వ్యాపారం చేసి పార్టీలు తిరుగుతున్నావా? నువ్వేం చేసి తిరుగుతున్నావు ఈరోజు? నీ స్థాయి మర్చి మాట్లాడాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగా దూదిమెట్ల బాలరాజు నిన్న ఆర్టీవీ పంపిన న్యూస్లో కొంతమంది పేర్లు రాసి పెట్టిండు. నాకే అన్యాయం జరిగిందని పేరు పెట్టి నీ పేరుతో వద్దా ఇంకా చాలామంది పెట్టు. నేతి విద్యాసాగర్ పేరు, వేముల వీరేశం గారి పేరు, బడనందరెడ్డి గారి పేరు, అదేవిధంగా ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ మునుగోడు ఎమ్మెల్సీ గారి పేరు పెట్టి, చాలామంది పేరు పెట్టి నువ్వు ఏదో లిస్ట్ రాసి నేను పెద్ద లీడర్ అయితే నువ్వు ఫీల్ అవుతున్నట్టుంది. నువ్వు వాళ్ళ స్థాయి కూడా పనికోని లీడరు. నీ స్థాయి ఏందో నువ్వేందో గుర్తుంచుకొని నీ ఊళ్ళో వార్డు మెంబర్ గెలిచే స్థాయి నీకు లేదు. ఒక సర్పంచ్కి వెళ్ళి, ఒక వార్డు మెంబర్లో, ఒక ఎంపీటీసీ గెలవలే. నువ్వేదో పేరు పెట్టుకొని అదేదో సమైక్యవాదులు ఉద్యమం చేసిన రోజు రెండు దెబ్బలు తింటే ఆడి పోయిన దాంట్లో అది కూడా జగదీష్ రెడ్డి గారు చెప్తేనే నీకు కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర నీకు సార్ చెప్పడంతోనే నీకు సిపిఎన్ కోర్టు చైర్మన్ వచ్చింది. సిపిఎన్ కోర్టు చైర్మన్ రోజు మేము అందరం లేవా నీకు? నీ పక్కన దగ్గరుండి ప్రమాణ స్వీకారం చేయించింది ఎవరు? జగదీష్ రెడ్డి కాదా? నీకు ఇప్పించింది జగదీష్ రెడ్డి కాదా? నువ్వు చెప్తున్నావు ఈరోజు వేముల వీరేశం గారు కూడా అన్యాయం జరిగిందనే విషయం మాట్లాడుతున్నావు. 2018లో వేముల వీరేశం గారు టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన రోజు నువ్వు వేముల వీరేశం గారు ఎంట ఉన్నావా? మేము అందరం, జగదీష్ రెడ్డి మేము అందరం ఉన్నా, నువ్వు ఉన్నావా? నువ్వు ఏ పక్కన ఉన్నావు? ఏడ కనపడ్డావు? ఎక్కడ తిరిగినావు? ఆ రోజు ఏ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి తరఫున నువ్వు ప్రచారం చేసుకుంటూ తిరిగినావు లోపలంగా. ఇదే బూర నర్సయ్య గౌడ్ గారి నుంచి కూడా మాట్లాడుతున్నావు. ఒకసారి ఎంపీ అయింది బూర నర్సయ్య గౌడ్, రెండోసారి ఎంపీ కూడా కేసీఆర్ గారు, జగదీష్ రెడ్డి గారు ఆశలతోని టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నువ్వు రాజగోపాల్ రెడ్డికి అమ్ముడు పోయి నీ యూనివర్సిటీ పిల్లల్ని, నీ ఏమంటే యూనివర్సిటీ అందరు కాదు, యూనివర్సిటీలో చాలా మంచి యువకులు, మేధావులు చాలా మంది అందరు ఉన్నారు. వాళ్ళు కాకుండా నీ చెంచగాలను యాడనో ఊరుకో ఒక్కడో ఇద్దరు ముగ్గురో పట్టుకొని వాళ్ళందరూ పట్టుకొని రాజగోపాల్ రెడ్డికి ప్రచారం చేసింది వాస్తవం కాదా? ఇది నిజం కాదా? దాన్ని మర్చి మాట్లాడుకో బాలరాజు, నీ వల్ల జరిగేది లేదు, ఉరిగేది లేదు. ఏంద్ర నాయన బాలరాజు, నీ స్థాయి ఏంది, నీ లెక్కేంది? నువ్వు మంత్రి గారి మించే స్థాయా? దాన్ని గుర్తుపెట్టుకో బిడా, నువ్వు మంచి జాగ్రత్తగా ఉంటే మంచిగా ఉంటుంది, మంచిగా లేకపోతే తగిన శాస్తి కూడా జరుగుతుందని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ పక్షాన్నే మాట్లాడుతున్నాం. బీఆర్ఎస్ మీకు చేతనైతే మాట్లాడరాదు. వెంకరెడ్డి గారు మన వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండి కేటీఆర్ గారి నుంచి కామెంట్ చేశారు, మన రేవంత్ రెడ్డి గారు జగదీష్ రెడ్డి గారి నుంచి కామెంట్. అరే వాళ్ళ గురించి మాట్లాడరు నాయన, ప్రతిపక్షం గురించి మాట్లాడరా బాలరాజు. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? పనికి మాలిన నువ్వు చేతనైతే మాట్లాడలే. కానీ ఈ రోజు నువ్వు బీఆర్ఎస్ పార్టీ వ్యక్తుల గురించి మాట్లాడడం, కిషోర్ గురించి మాట్లాడే స్థాయి అనేది కిషోర్ యూనివర్సిటీ నాయకుడు. ఈ రోజు కిషోర్, గాదరి కిషోర్ గారు మునుగోడు ఒట్టి ఎండకాలం ఎట్లా ఉంటుందో అదే ఉన్న పరిస్థితిలో ఎస్ఆర్ఎస్పి కేసీఆర్ తెచ్చిన కాళేశ్వరంతో నిధులు నీళ్లు తెచ్చి పూర్తిగా తెచ్చి ఒక 300-400 మంది యువకులకు దళిత బంధు తెచ్చి ఆయన సస్యశ్యామలంగా ఉండాలి, యువకులు బాగుండాలని చేస్తే నువ్వు కిషోర్ జగ్గు మగ్గు అని మాట్లాడతావు. కిషోర్ కాలి గోటికి సరిపోతావు నువ్వు, జగదీష్ రెడ్డి కాలి గోటికి సరిపోతావు నువ్వు. భద్రంగుండు బిడా, ఉండకపోతే నీకు కూడా సామాజిక వర్గాల లెవెల్లో చూసుకొని జగదీష్ రెడ్డి గారు ఇప్పించింది. జగదీష్ రెడ్డి గారు ఎవరికి చేయలేదు. మన మాజీ రాజ్యసభ ఎంపీ బడుగుల యాదవ్ గారికి జగదీష్ రెడ్డి గారు పదవి ఇప్పలేదా? మన మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వట్టె జానయ్య గారికి పదవి ఇప్పలేదా? ఇప్పించినప్పుడు ఉన్నాడు కదా, ఆయనకు బండ నరేంద్ర గారు జిల్లా పరిషత్ చైర్మన్ కాలేదా? ఎందుకు ఆయన నువ్వేదో పెద్దోళ్ళని పోల్చుకొని టీవీలో ప్రచారం చేసుకుని ఆర్టీవీ న్యూస్ నువ్వు పెద్ద లీడర్ అయితే కలగట్టున్నామో నువ్వు కావు, ఊహించుకోకు. నువ్వు ఊళ్ళో వార్డు మెంబర్కు తక్కువ, సర్పంచ్కి ఎక్కువ, అంత మించిన స్థాయిలో జగదీష్ రెడ్డి గారి మీద నువ్వు ఎక్కువ మాట్లాడితే మాత్రం నగరికల్లు కూడా రావు. నువ్వు జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త బిడ్డ. బాలరాజు నీ స్థాయి మించి మాట్లాడకని హెచ్చరిస్తున్నా.